హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఐదు సంవత్సరాల పాపకి లంగా, బాడీ లంగా ఎలా కుట్టాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. మనకి ఈ క్లాత్ వచ్చేసి బ్లౌజ్ పీసు, ఓన్లీ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్తో ఐదు సంవత్సరాల పాపకి బాడీ లంగా అయితే కుడుతున్నాను. ఇక్కడ చూస్తున్నారా, ఇప్పుడు శారీలో బ్లౌజ్ అంటే ఎలా ఉంటుంది, మీటర్ కంటే కూడా కొంచెం తక్కువే ఉంటుంది. అంటే డెబ్బై పాయింట్లు లేదా డెబ్బై ఐదు ఎనభై పాయింట్లే ఉంటుంది కదా. ఇది వచ్చేసి ఎనభై పాయింట్లు ఉంది, ఎనభై కన్నా కొంచెం ఉంది, మీటర్ అయితే లేదు ఇది. దీంతో ఇప్పుడైతే మనము ఐదు సంవత్సరాల పాపకి బాడీ లంగా అయితే కుడుతున్నాము. ఇక్కడ వచ్చేసి ఒక సైడు పెద్ద అంచు ఇచ్చాడు, ఇంకొక సైడు సన్న అంచు ఇచ్చారనమాట. ఈ రెండు కూడా మనము కట్ చేసేసుకొని, నార్మల్గా అయితే పెద్ద అంచు ముందుకి అలానే చిన్న అంచు వెనక్కి పెట్టేద్దాం అనుకున్నా, కానీ అలా బాగోదు లంగాకి అనేసి నేనేం చేస్తున్నానంటే ఇక్కడ అంచుల్ని సపరేట్ చేసేస్తున్నా. ఇది వచ్చేసి చేతులకి పొడవుగా ఇచ్చాడు అనమాట అంచు. నడుము సైజు వచ్చేసరికి నడుము పక్కనేమో సన్న బార్డర్ ఇచ్చారు ఇది. అందుకని నేను సపరేట్ చేసేసి రెండు కూడా మళ్ళీ జాయిన్ చేసి మనం ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నడుము సైడు సన్న బార్డర్ ఇచ్చారు. ఈ అంచులు మాత్రం తీసేస్తున్నాను. ఒక పావు ఇంచు పైకే తీసుకోండి, బార్డర్ కంటే కూడా పావు ఇంచు పైకి తీసుకోండి, ఎందుకంటే స్టిచ్చింగ్ చేస్తాం కదా. ఇప్పుడు ఈ మిగిలిన ముక్కని మధ్యలోకి మడత పెట్టుకుంటున్నాను. ఎటైతే వెడల్పు పొడవు సరిపోతుందో చూసుకొని అటు సైడు కట్ చేసుకోండి. నాకైతే ఇది పొడవు సరిపోతుంది. ఇలా మడత పెట్టుకొని నేను కట్ చేస్తున్నాను. ఇలా రెండు పీసులు అయితే నేను కట్ చేసేసుకున్నా. కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు అంచు ఉంది కదా, ఈ పెద్ద అంచు పైన ఇంకో చిన్న అంచు ఉంది కదా, అది పెట్టేసి రాంగ్ సైడు కుట్టేస్తున్నాను. మంచిది లోపలికి ఉంది కదా, అది ఇలా మనం బయటకు తీసినప్పుడు మంచిది బయటకు రావాలి. పింక్ బార్డర్ మీద వేసేస్తున్నాను లోపలికి. పింక్ అంతా కూడా బార్డర్ లోపలికి వెళ్ళిపోయేటట్టు వేసేసుకోండి. అంచు ఉంది కదా, కూర అంచు, ఇదంతా కూడా కుట్టేసిన తర్వాత డబుల్ స్టిచ్ వేసేసుకోండి ఊడిపోకుండా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ అంచును మళ్ళా మధ్యలోకి మడత పెట్టుకుంటున్నాను.
ఇలా వేసినట్లయితే లంగా చుట్టూ కూడా మనకి అంచు అనేది సమానంగా ఉంటుంది. ఈ జాయింట్ వేసింది వెనక పెట్టేసుకోవచ్చు, మంచిది మన ఫ్రంట్కి వచ్చేటట్టు పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా జాయింట్ చేసుకునేటప్పుడు కొంచెం నెమళ్ళు ఉన్నాయి, నెమళ్ళు ఏనుగులు ఉంటాయి కదా, అవి చూసుకొని జాయింట్ చేసుకోండి. పైకి ఉండేటట్టు చూసుకొని జాయింట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ మంచిది అలానే తిరుగు మళ్ళీ మంచి మళ్ళీ చూసుకొని జాయింట్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నెమళ్ళు ఉన్నాయి కదా, ఈ నెమళ్ళు పైకి చూసేటట్టు పెట్టుకోవాలి. అంటే మనం పైన సైడ్ కుడితే లంగా పైకి ఇలా నిలబెట్టినప్పుడు నెమళ్ళు అనేది పైకి నించొని ఉంటాయి. ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఇది కూడా రాంగ్ సైడ్ కుట్టేసుకోండి. ఇక్కడ పీసులు అవి బయటికి రాకుండా చిన్న మడతలు రెండు వేస్తున్నాను. ముందు ఒక మడత వేసాను, తర్వాత ఇంకొక మడత వేసేసి ఇలా స్ట్రైట్గా కుట్టేస్తున్నాను. ఇలా కుట్టడం వల్ల ఏంటంటే మనకి దారాలు అవన్నీ కూడా రాకుండా ఉంటాయి. పట్టు ఏంటంటే తొందరగా దారం అనేది ఊడిపోతూ ఉంటుంది, అందుకనేసి ఇలా కుట్టేసుకోండి. ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా కుట్టేసుకోవాలి. చూసారు కదా, ఒక సైడ్ కుట్టాం కదా, ఇది ఇలా అణిగి ఉండడం కోసం అంచు పైన ఇంకో స్టిచ్ వేస్తున్నాను. ఇది అంచు లోపల వెళ్ళిపోతుంది కాబట్టి పైకి అంతా కనిపించదు అనమాట. మనం కుట్టు వేసామని అంత కనిపించదు, అక్కడ కనిపించినా ప్రాబ్లం ఏముండదు. ఇలా అంచు పైన మాత్రమే వేసుకోండి. అసలైతే చిన్న చాలామంది ఏం చేస్తారంటే పెద్ద అంచు ముందు పెట్టేసి చిన్న అంచు వెనక్కి పెట్టేస్తారు. అలాంటప్పుడు పిల్లలు వేసుకున్నా కానీ చూడ్డానికి అంత నిండుగా అనిపించదు అనమాట. ఎప్పుడన్నా ఇలా పెద్ద అంచు చిన్న అంచు వచ్చినప్పుడు కట్ చేసేసి ఇదే విధంగా ఇప్పుడు నేను ఎలా జాయిన్ చేస్తానో అలా చేసి కూడా మనం లంగా అనేది కుట్టుకోవచ్చు. సేమ్ ఇదే విధంగా ఇంకో సైడ్ కూడా జాయిన్ చేసేస్తున్నాను. ఈ పైన రెండు కూడా సమానంగా వచ్చినాయి చూసారా, ఈ డిజైన్స్. ఇక్కడ కింద నెమళ్ళు వచ్చినాయి, అలానే ఇటు సైడ్ కూడా నెమళ్ళు వచ్చినాయి. ఇటు కూడా రాంగ్ సైడ్ కుట్టేసుకొని మంచిది లోపలికి ఉంది కదా, మనం తిప్పినప్పుడు మంచిది బయటకు వస్తుంది. ఇక్కడ కూడా చిన్న మడత వేసాను, తర్వాత ఇంకొక మడత వేసి కుట్టేసుకుంటున్నాను. ఒక సైడ్ ఎలా కుట్టుకున్నామో దీనికి కూడా అంతే సేమ్. ఇలా కుట్టేసిన తర్వాత అంచు పైన కూడా ఇంకో కుట్టు వేసేస్తున్నాను. ఇప్పుడైతే లంగా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, అంటే మామూలుగా అంచది రెడీ చేసి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. దీనికి బాడీ కోసం ఇక్కడ నేను లైనింగ్ అయితే తీసుకున్నాను. అంటే మనకి జాకెట్ వచ్చేసి గోల్డ్ కలర్ అనమాట, అందుకనేసి నేను బాడీ కూడా గోల్డ్ కలరే తీసుకుంటున్నాను. మీకు గోల్డ్ ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. మనం లంగా కలర్ కూడా సేమ్ తీసుకోవచ్చు, పింక్ కలర్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే గోల్డ్ కలరు లైనింగ్ తీసుకుని దాన్ని ముందు ఒక మడత వేసాను, తర్వాత ఇంకొక మడత వేసాను. ఫోల్డింగ్ మనం ఎటైతే నించుంటామో అటు ఉంచుకోండి. ఓపెన్ ఎప్పుడు కూడా మీకు ఆపోజిట్లో పెట్టుకోండి. ఇక్కడ బాడీ హైట్ వచ్చేసి మొత్తం లంగా పొడవు కొలుసుకోండి. మీరు షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు ఎంత వస్తుందో చూసుకొని లంగా ఎంత పొడవు అయితే వచ్చిందో దాంట్లోని అది మైనస్ చేసేసి బాడీకి తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వచ్చేసి హైటు బాడీ హైటు పదమూడు ఇంచులు తీసాను. పదమూడు అంటే ఒక ఇంచి ఎక్స్ట్రా తీసుకున్నాను. పద్నాలుగు పద్నాలుగు అంటే కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు స్టిచ్చింగ్ పోతే పదమూడు మిగులుతుంది. ఇక్కడ వచ్చేసి చెస్ట్ వచ్చేసి ఇరవై నాలుగు ఇంచులు. ఇరవై నాలుగు గాను నాలుగు భాగాలు చేయాలి. ఇరవై నాలుగు నాలుగు భాగం అంటే చెస్ట్ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టాను. ఇక్కడ షోల్డర్ దగ్గర నెక్ వచ్చేసి ఒకటిన్నర, ఇలా నెక్ పొడవు వచ్చేసి ఐదు ఇంచులు పెట్టాను. ఇక్కడ కూడా ఒకటిన్నర కన్నా కొద్దిగా పెట్టాను. కింద వచ్చేసి దీన్ని ఇలా బాక్స్లా గీసేసుకొని దీంట్లో రౌండ్ తిప్పేసింది. ఇది బాడీనే కాబట్టి కొంచెం కిందకైనా ఏం కాదు, బ్లౌజ్ మాత్రం పైకి ఉండాలి. ఇక్కడ వచ్చేసి మొత్తం వచ్చేసి ఐదు ఇంచులు తీసాను. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి ఇక్కడ కూడా కొంచెం ఐదు ఇంచుల దాకా తీసాను. ఇక్కడ వన్ ఇంచ్ చంకలో పెట్టేసి ఇలా రౌండ్ చేసేసుకోండి. ఏంటంటే మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత అటు ఇటు మళ్ళా కొంచెం వెడల్పు వస్తుంది. ఇక్కడ ఆరు ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని కింద కూడా ఆరు ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ మధ్యలో వచ్చేసరికి కొంచెం ఇలా షేప్ చేసేసేయండి, అంతే. చిన్నపిల్లలే కాబట్టి అంతేమీ తగ్గదు. ఇప్పుడు అయితే కట్ చేసేస్తున్నాను. ఒకవేళ బాడీ పెద్దగా అయిందనుకుంటే మనం షోల్డర్ పైన మళ్ళీ స్టిచ్చింగ్ వేసుకోవచ్చు. స్టిచ్చింగ్ అంటే మళ్ళీ ఎప్పుడన్నా పొట్టిగా అయినప్పుడు విప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి చంకలో కట్ చేసేస్తున్నాను.
ఇది వచ్చేసి కొంచెం పైకి ఒక వన్ ఇంచ్ వరకు పైన కట్ చేయండి. ఈ సైడు ఇక్కడ ఎక్కడెక్కడైతే స్టిచ్చింగ్ పడుతుందో అక్కడ ఇలా ఘాట్లు పెట్టేసుకోండి కత్తిరితోటి. నెక్స్ట్ వచ్చేసి పైన మార్కింగ్ కింద కూడా వచ్చేటట్టు వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనం కుట్టేటప్పుడు మళ్ళీ కొలుసుకోకుండా ఇంకా కుట్టేసుకోవడానికి వీలుగా ఉంటుంది. బాడీకి ఏంటంటే మెడకి చంకకి సన్న గోట్లా మలుస్తాం కాబట్టి కొంచెం వెడల్పు అవుతుంది. ఇప్పుడు ఒకటి తీసుకొని ఇలా మెడ సైడు సన్నగా మడుచుకొని కుట్టేసుకోవాలి. ఇక్కడ ఒక మడత, అలాగే ఇంకొక చిన్న మడత వేసేసుకొని ఇలా సన్నగా మలుచుకుంటూ చుట్టూ కూడా కుట్టేసుకోవాలి.
మనకి ఎంత నెంబర్ అడిగి పిచ్చిగా పిచ్చేస్తుంటుంది. అదే ఏదో మేకలు ఉంటారంట డబ్బా ఏదో.
చిన్నపిల్లలకి ఏంటంటే బాడీ లంగాలు వేస్తాం కదా, అలాంటివి వాళ్ళకి ఏంటంటే బొందలు కట్టుకోవడం అలానే వెలస్టిక్లు ఇవన్నీ రావు కాబట్టి ఇదివరకు అయితే ఇలానే బాడీ లంగాలా కుట్టేసేవారు. ఇప్పుడు ఏంటంటే వెలస్టిక్ కూడా వేసేస్తున్నారు. ఇంక బాడీ మానేసి వెలస్టిక్ ఏం చేసుకుంటున్నారు. ఇలా ఒక సైడ్ కుట్టేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలానే రెడీ చేసేసుకోవాలి. ఈ లైనింగ్కి ఏంటంటే మంచిది తిరగదని ఏముండదు. ఇలా కుట్టేసుకున్న తర్వాత మనం భుజాలు జాయిన్ చేసుకున్నప్పుడు చూసుకోవాలి ఎటు వస్తుంది అనేది కుట్లు. ఇలా కుట్టేసుకున్న తర్వాత భుజం మీద పెట్టేసి జాయిన్ చేసేసుకోండి. డబుల్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలా భుజం జాయిన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చంక దగ్గర నుంచి కూడా మనం చిన్న గోట్లాగా ఇలాగా మడత పెట్టేసుకొని కుట్టేసుకోవాలి.
ఏదో అంది మామయ్యని. పాపం అత్తను కూడా పెట్టేసి దానికి ఈ మధ్య నడుము నొప్పులు అంట.
చిన్నపిల్లలకి ఏంటంటే ఎంత చిన్నదాంతో అయినా కుట్టుకోవచ్చు, కానీ కొంచెం గేర ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకి ఎక్కువ క్లాత్ తీసుకుంటే కుచ్చులు ఎక్కువ వస్తాయి. మామూలుగా ఎంత వచ్చినా పర్లేదు కుచ్చులు అనుకున్న వాళ్ళకి కూడా ఇలా చిన్న ముక్కతో కూడా మనము లంగా జాకెట్ అనేది రెడీ చేసుకోవచ్చు.
ఈ మూడు నాలుగు తాళ్ళు ఉంటుంది నానమ్మ ఆ ఒక్క తాడే నలభై ఐదు ఆ తాడు నీకే ఫ్యాన్ వేసి చేయించాను అనుకో.
అంటే జాకెట్ అవ్వదు కానీ జాకెట్కి వేరే పీస్ తెచ్చుకున్నారు, ఓన్లీ లంగా మాత్రం అవుతుంది.
ఇంకెప్పుడు చేసింది నానమ్మ? ఉంటుంది మూడు నాలుగు తాళ్ళు ఉంటుంది. నానమ్మ చాటింపు అలాగేస్తుంది, అలా చెప్పుంటుంది నానమ్మ.
ఇటు సైడ్ కూడా సేమ్ చిన్నగా మడతేసుకొని కుట్టేసుకోవాలి.
ఏం చేస్తుంది ఏదో గోపుతుంది.
ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో రెండు సమానంగా ఉంటాయి కాబట్టి నెక్లు ఏదో ఒకటి తీసుకొని మధ్యలోకి ఇలా మడత పెట్టేసుకొని కట్ చేసేసుకోండి. మనం ఇక్కడ ఉక్సులు పట్టి కాజా పట్టి వేసుకోవాలి. వెనక్కి వెనక్కి రావాలి. ఇవి ఉక్సులు పట్టి కాజా పట్టి వెనక్కి రావాలి. ఇక్కడ నేను కాజా పట్టి వేస్తున్నా. కాజా పట్టి కోసం రెండించులు వెడల్పు ఉండే పీస్ తీసుకొని కింద నుంచి పెట్టేసి ఇలా స్ట్రైట్గా కుట్టేసిన తర్వాత పైన ఆల్రెడీ మనం కొంచెం మడుచుకున్నాం కదా, దాన్ని ఇలా బయటికి తీసుకొచ్చేసి సన్న మడత వేసుకొని ఇలా ఆ కుట్టు ఫస్ట్ కుట్టు ఎక్కడైతే పడిందో అక్కడ వరకే పెట్టుకోండి క్లాత్, మరీ లోపలికి రావద్దు. ఇలా కుట్టేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ కట్ చేసేసేయండి. ఇప్పుడు దీని పక్కనే ఒక పావించి గ్యాప్లో ఇంకో స్టిచ్ వేస్తున్నాను. వీటి మధ్యలో కాజాలు. నెక్స్ట్ వచ్చేసి ఉక్సులు పట్టి. ఉక్సులు పట్టి కోసం బయట నుంచి స్టిచ్ చేసి ఇక్కడ ఒక పావించు పైకి ఉంచుకొని దీన్ని కింద నుంచి ఇలా మడతేసుకొని రిఫ్లాగ్ వేసుకొని ఇప్పుడు లైనింగ్ మీదే బయట పక్క క్లాత్ దాని మీద పడేటట్టు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చిన్న మడత ఒకటేసి మన బ్లౌజ్కి ఎలాగైతే వేసుకుంటామో ఉక్సులు పట్టి కాజా పట్టి సేమ్ ఇక్కడ కూడా అలానే వేసుకున్నాము. కొంతమంది ఏంటంటే సేమ్ దాన్నే మలిచేస్తారు. అలా కాకుండా మనం ఇలా విడివిడిగా వేసుకుంటే సమానంగా ఉంటుంది. లేదంటే మళ్ళీ దాన్నే మడిచినప్పుడు కొంచెం తగ్గుతుంది. అలా మడుచుకోవాలనుకున్నప్పుడు ఉక్సులు పట్టి సైడు ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ తీసుకుంటే అలా మడుచుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి కాజా పట్టి పైన ఉక్సు పట్టి వేసేసి స్టార్టింగ్ నుంచి కొంచెం మూసేస్తున్నాను నేను. మరీ ఎంత అవసరం లేదు, చిన్నపిల్లలే కాబట్టి ఒక మూడు రెండు ఉక్సులు పడితే సరిపోతుంది అన్నట్టుగా ఇక్కడ కింద సగం మూసేసాను. ఇలా మనకి ఇక్కడైతే వెనుక కాజాలు ఉక్సుల దగ్గర రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఈ భుజాలకి ఎదురుగా ముందు వెనుక కూడా చిన్న చిన్న సన్న డాట్స్ వేసేసుకోండి. ఒక ఐదు ఇంచులు పొడవు ఉండేటట్టు చూసుకొని నాలుగు పక్కల కూడా ఇక్కడ నేను వేసేస్తున్నాను. పిల్లలకి ఏంటంటే ఫ్రీగా ఉంటుంది వేసుకున్నప్పుడు, మరి పట్టేయకుండా వాళ్ళకి ఫ్రీగా ఉండడం కోసం ఇక్కడ డాట్లు పెడుతున్నా. కొంతమంది ఏంటంటే ఫ్రంట్ పక్కన వేసుకుంటారు, వెనక పక్క వేయరు. అలాగైనా బాగానే ఉంటుంది. ఓన్లీ ఫ్రంట్ పక్కన వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇక్కడ నేనైతే నాలుగు సైడ్లు కూడా వేసేస్తున్నాను.
ఇలా భుజాలకి ఎదురుగా సన్న డాట్స్ అయితే వేసేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న లంగా ఉంది కదా, దానికి లైనింగ్ అటాచ్ చేసేస్తున్నాను. లంగా పీస్ ఎంత పొడవు అయితే ఉందో అంత పొడవు కూడా నేను ఇక్కడ లైనింగ్ పీస్ని జాయిన్ చేసేస్తున్నాను. ఇక్కడ లంగా పీసు అది లైనింగ్ పీస్ కొంచెం ఎక్కువ వచ్చింది కాబట్టి చిన్న కుచ్చు పెట్టేసి జాయిన్ చేసేసాను. చేసేసిన తర్వాత ఇప్పుడు చిన్న చిన్న కుచ్చులు పెట్టుకుంటూ కుట్టేసుకోండి. మామూలు దీన్నే బాడీకి కూడా పెట్టేసి కుట్టేయచ్చు, లేదంటే ఇలా విడిగా పెట్టుకొని కూడా బాడీకి పార్ట్కి అటాచ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే విడిగా పెట్టి కుచ్చులు తర్వాత బాడీ పార్ట్కి అటాచ్ చేస్తాను. ఒకసారి కొలుసుకోండి సరిపోతుందా లేదా, తగ్గుతున్నాయా అనేసి. ఇక్కడైతే మనకి సరిపోతున్నాయి కుచ్చులన్నీ కూడా. ఇక్కడ సమానంగా అయితే చిన్న చిన్న కుచ్చులు పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇప్పుడు బాడీ పార్ట్కి అటాచ్ చేసేసేయండి. ఇక్కడ కొంచెం ఎక్కువ వచ్చింది కాబట్టి కుట్టేటప్పుడు ఇంకో కుచ్చు ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు. ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఇక్కడ ఎటు సైడు అటు సైడే కుట్టేస్తున్నా, ఫ్రంట్కి ఫ్రంటే కుట్టేస్తున్నాను, అలానే బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ కుట్టేస్తున్నా. లంగాని రౌండ్గా అటు ఇటు కూడా జాయిన్ చేసి కూడా చుట్టుముట్టు తిప్పేయచ్చు. ఇక్కడ నేను ఏంటంటే ఇటు ఇటు సైడ్ అటు సైడే కుడుతున్నాను. ఇక్కడ ఎక్కువ వచ్చింది కదా, ఇంకో కుచ్చు పెట్టేసి కుట్టేసి ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ మీద పడేటట్టు ఇంకో కుట్టు వేసేసుకోండి. కింద కుచ్చుల మీద పడద్దు, ఓన్లీ లైనింగ్ మీద మాత్రమే వేయాలి. కింద మనం కుట్టింది ఉంది కదా హాఫ్ ఇంచ్ క్లాత్, అది పైకి పెట్టుకొని స్టిచ్ వేసేసుకున్నాం. ఒక సైడ్ అయిపోయింది కదా, ఇంకొక సైడ్ కూడా సేమ్ లైనింగ్కి జాయిన్ చేసేసుకొని కుచ్చులు పెట్టేసి చిన్న చిన్న కుచ్చులు వన్ ఇంచ్ క్లాత్ తోటి ఇక్కడ చిన్న చిన్న కుచ్చులు అయితే పెట్టేస్తున్నాను. అన్నీ కూడా ఈక్వల్గా వచ్చేటట్టు పెట్టుకోండి, ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా కాకుండా అన్నీ కూడా సమానంగా ఉండేటట్టు పెట్టుకోండి. ఇటు సైడ్ కూడా కొంచెం ఎక్కువ వచ్చింది, ఇంకో కుచ్చు పెట్టేసుకుందాం లాస్ట్లో. ఇటు సైడ్ కూడా పైకి పెట్టేసి క్లాత్ని కుట్టు వేసేస్తున్నాను.
ఇప్పుడు జాయింట్ చేసుకుందాం పొడవుగా. మనం ఇక్కడ మొత్తం వాళ్ళకి చెస్ట్ వచ్చేసి ఇరవై నాలుగు ఇంచులు అన్నాను కదా, ఇరవై నాలుగుని నాలుగో భాగం చేసేసి నాలుగు భాగాలు చేసేసి ఆరు ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ స్టిచ్ వేసేస్తున్నాను. లైనింగు మెయిన్ క్లాత్ కూడా సమానంగా పట్టేసుకొని స్టిచ్ వేసేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే మనం ఎప్పుడన్నా వాళ్ళకి టైటు అయినప్పుడు కుట్టు విప్పుకొని మళ్ళీ బయట కుట్లు ఉంటాయి కదా, విప్పుకొని వేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ లైనింగ్కి వచ్చేసి కూర ఉంది కాబట్టి ఇంక నేను లైనింగ్ని ఏమి మడత పెట్టి కుట్టలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దారాలు వచ్చేస్తాయి కదా, దారాలు రాకుండా ఇలా చిన్న మడత లోపలికి పెట్టేసుకొని ఇలా మడతేసుకొని కుట్టేసుకోండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే దారాలు అనేది బయటికి రాకుండా ఉంటుంది. లైనింగ్కి అయితే రాదు కానీ ఈ పట్టు క్లాత్కి మాత్రం చాలా దారాలు వచ్చేస్తాయి కదా, అవి రాకుండా ఈ విధంగా కుట్టేసుకోండి. మన దగ్గర ఓవర్లాక్ ఉండదు కాబట్టి ఇలా మడతేసి కుట్టేసుకోండి. అదే ఓవర్లాక్ మిషన్ ఉన్న వాళ్ళైతే ఓవర్లాక్ చేసేయచ్చు. ఇది ఒక రకం అనమాట. కుట్టు వేసేసిన తర్వాత ఇక్కడ మడత పెట్టేసి కుడుతున్నాం కదా, ఇది ఒక రకము. ఇంకొక రకం చూపిస్తా మళ్ళీ. ఇప్పుడు మనం కుట్టు వేసాం కదా, పావించు గ్యాప్లో ఇంకో రెండో మూడో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇక్కడ రిఫ్లాగ్ వేసుకోండి లాస్ట్లో. ఇంకో పావించు గ్యాప్లో ఇంకా కుట్లు వేసేసుకోవాలి. ఎప్పుడన్నా టైట్ అయినప్పుడు విప్పుకోవడానికి ఉంటాయి ఈ కుట్లు. ఇంకా ముందు వేసిన కుట్టు పైనే మళ్ళీ దానిపైనే వేసేసుకోండి డబుల్ స్టిచ్ లాగా. ఇప్పుడు వచ్చేసి మంచి పక్కన తిప్పేసాను క్లాత్ని, మంచి సైడు చివరికంట కుట్టు వేసేస్తున్నాను. మన వీడియోస్లో బ్లౌజులకు కూడా నేను మంచి సైడ్ ఇలానే కుట్టేసి మళ్ళీ లోపల నుంచి స్టిచ్ వేస్తాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా మంచి వైపు తిప్పేసి చివరికి దారాలన్నీ రాకుండా బయటికి ఇలా ముందు కుట్టేసుకున్న తర్వాత అప్పుడు లోపల నుంచి నేను స్టిచ్చింగ్ చేస్తే ఇంక మనకి దారాలన్నీ ఊడిపోకుండా ఉంటుంది.
మెయిన్ క్లాత్ అలానే లైనింగ్ కూడా చివరికంట ఒక పావించి గ్యాప్లో వేసేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు లంగాని ఇలా తిప్పేసుకొని రాంగ్ సైడు ఇక్కడ మనం ముందు ఎలా వేసుకున్నామో ఆరు ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఇంకా రిప్ లాగేసుకొని స్ట్రైట్గా కుట్టేసుకోవడం. ఇది ఒక రకం అనమాట. మీకు ఏది ఈజీ అనిపిస్తే అలా కుట్టేసుకోండి. ఇప్పుడు మనం సెకండ్ టైప్ కుట్టిందే మీకు ఈజీగా ఉంటుంది కాబట్టి అలానే కుట్టేసేయండి. ఫస్ట్ది ఏంటంటే మడుచుకుంటూ కుట్టాలి కాబట్టి మీకు లేట్ అవుతుంది. రెండోసారి కుట్టింది మనకి ఈజీ అనమాట. చూస్తున్నారుగా, ఇదే విధంగా ఒక పావించి గ్యాప్లో ఇంకొక ఒకటి కానీ రెండు కానీ వేసేసుకోండి. నడుము వరకు కొంచెం పక్కకు వచ్చినా కానీ కిందకు వచ్చేసరికి ఫస్ట్ కుట్లో కలిసిపోయిన ప్రాబ్లం ఏమి ఉండదు. చూస్తున్నారుగా, ఇంకా దారాలు ఊడమన్నా ఏం రావన్నమాట. ఇక్కడ కింద వచ్చేసరికి సన్న మడత వేసేసి కుట్టేస్తున్నాను. మరీ ఎక్కువ మలచడానికైతే ఇక్కడ లేదు, ఎందుకంటే లంగా మళ్ళీ పొడవు తగ్గిపోతుంది అనేసి నేను చిన్న మడతే వేస్తున్నాను. ఇంకా మీకు బార్డర్ దగ్గర స్టిఫ్గా కావాలనుకుంటే ఫాల్స్ ఉంటాయి కదా, మన శారీకి వేసే ఫాళ్ళు, అవి కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు వేసేసుకొని. అప్పుడు స్టిఫ్గా ఉంటుంది. అలానే పిల్లలు వేసుకున్నప్పుడు కూడా బుట్టలాగా నిలబడిపోయి ఉంటుంది అనమాట లంగా. ఇక్కడ నేనైతే ప్రస్తుతానికి ఇంకా లంగ్ వేయట్లేదు ఫాలు, మళ్ళీ కస్టమర్ అడిగినప్పుడు వేద్దాం అన్నట్టుగా ఇప్పుడైతే నేను ప్రస్తుతానికైతే ఫాల్ ఏం కుట్టట్లేదు. ఇలా మడిచేసి చుట్టూ కూడా కుట్టేస్తున్నా. ఈ జాయింట్ చేసింది ఏంటంటే వెనక పక్క పెట్టేశాను, మంచిది ముందు వైపు పెట్టేశాను. ఇంక లంగా చూసినప్పుడు మనం అక్కడ జాయింట్ వేసామని కూడా ఎవ్వరు కనిపెట్టలేరు, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, చుట్టూ కూడా బార్డర్ సమానంగా ఉంది. చిన్నపిల్లలు వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ షోల్డర్ పైన మీకు పొడవు అనిపిస్తే ఒక చిన్న స్టిచ్ చేసేసుకోండి. ఇక్కడ చూస్తున్నారా, నేనైతే ఒక వన్ ఇంచ్ గ్యాప్లో కుట్టు వేసాను. ఎప్పుడన్నా ఆ పిల్లలకి పొట్టిగా అయినప్పుడు విప్పుకోవడానికి ఉపయోగపడుతుంది, అందుకనేసి కొంచెం భుజం మీద కూడా వేసాను. ఎందుకంటే నెక్ మరీ కిందకి అయిపోకుండా సమానంగా ఉంటుంది. బ్లౌజ్ కంటే కూడా ఒక వన్ ఇంచ్ కిందకుంటే సరిపోతుంది ఈ బాడీ నెక్ అనేది.
చూసారు కదా ఫ్రెండ్స్, బాడీ లంగా ఎలా కుట్టుకోవాలనేది. నెక్స్ట్ పార్ట్లో నేను బ్లౌజ్ ఎలా కుట్టింది కుట్టాను అనేది కూడా వేస్తాను. చూస్తున్నారా ఎంత నిండుగా ఉందో, చుట్టూ కూడా మనకి బార్డర్ వచ్చేసింది పెద్ద అంచుది. అసలు బ్లౌజ్ పీస్ అని ఎవరు నమ్మరనమాట. ఇది రెడీమేడ్ కొన్న లంగాలాగా అనిపిస్తుంది అనమాట, ఎంత నిండుగా ఉందో. ఇలా నేనైతే బ్లౌజు ఎలా కుట్టాను అనేది ఇక్కడ చూపిస్తున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి మన నెక్స్ట్ వీడియోలో వేస్తాను నేను ఎలా కుట్టాను అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేనే వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు bye bye. Thanks for watching.